ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. పూజలు చేసేవారికే దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు మిగులుతుందో తెలుసా? స్వయాన శ్రీ మహావిష్ణువు చెప్పిన బ్రహ్మ సత్యం ఇది. అదేంటో తెలుసుకుందాం. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువగా పూజలు చేసేవారికి అలాగే నిత్యం భగవంతుణ్ణి ఆరాధించే వారికే చాలా కష్టాలు వస్తాయని అనుకుంటూ ఉంటారు. అస్సలు పూజలు చేయకుండా ఉన్న వారికి అలాగే పాపాలు మోసాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ఇలా ప్రశ్నించాడు. అది, స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు చేసేవారికి అలాగే నిత్యం మీ నామస్మరణ చేసేవారికి ఎప్పుడూ కష్టాలతో దుఃఖాలతోనే మిగులుస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక్క అగర్బత్తి కూడా వెలిగించరు. దానికి narada సరే అని శ్రీ మహావిష్ణువు narada బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో తిరుగుతూ ఉండగా వారికి ఒక పెద్ద భవనం కనిపిస్తుంది. ఇక ఇద్దరూ ఆ భవనం ముందుకు వెళ్ళారు. ముందుగా శ్రీ మహావిష్ణువు మాయారూపంలో ఉండి వారి ఇంటి ముందు, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతాడు. దానికి ఆ ఇంట్లోని వ్యక్తి బయటికి వచ్చి ఏంటి అని అడిగాడు. మళ్ళీ శ్రీ మహావిష్ణువు, మాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా కావాలి, మీరు ఇవ్వగలరా అని అడిగాడు. దానికి ఆ ఇంట్లోని వ్యక్తి ఉండి, నీ బాబు సొమ్మేమైనా ఇక్కడ దాచిపెట్టారా, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళండి అని అంటాడు. మేము యాత్రికులము, భిక్ష అడుగుతున్నాం అని మళ్ళీ మహావిష్ణువు అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఉండి వెళ్ళండి బయటకి అని నెట్టివేస్తాడు. దానికి విష్ణుమూర్తికి మహాభక్తుడైన narada కి విపరీతమైన కోపం వచ్చింది. దానితో విష్ణుమూర్తిని narada చేయి పట్టుకొని బయటికి తీసుకొచ్చాడు. ఆ తరువాత narada విష్ణుమూర్తితో, అతడన్ని మాటలంటుంటే మీరు మౌనంగా ఉన్నారు స్వామి, అతడిని తక్షణమే శపించండి అని కోరుకుంటాడు. దానికి విష్ణువు సరే అని చెప్పి తన చేతులు పైకెత్తి, నీకు నాలుగు వైపులా ధనం రావాలని, వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలని, మీ ఇంట్లో సంపద పెరగాలని వరమిస్తాడు. అప్పుడు narada మహర్షి చేతులు జోడించి దండం పెట్టి, స్వామి, మిమ్మల్ని తిట్టి బయటకు పో అని అవమానించిన ఆ వ్యక్తికి లక్ష్మీ వృద్ధి చెందాలని వరమిస్తారేంటి అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, narada, ఇక్కడ నుండి వెళ్దాం పదా అని అక్కడ నుండి కొద్ది దూరం వెళ్తారు. కొద్దిసేపటికి వారు ఒక పూరి గుడిసెలో ముసలవ్వని చూశారు. ఆ ముసలవ్వ దగ్గరికి narada మహర్షి, విష్ణుమూర్తి వెళ్ళి మాతా భిక్షాందేహి అని అడుగుతారు. తల్లి, మాకు చాలా ఆకలిగా ఉంది, అమ్మ మీ ఇంట్లో తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి తల్లి అని విష్ణుమూర్తి అంటున్నారు. అప్పుడు కూర్చొని ఉన్న ఆ ముసలవ్వ లేచి, నాయనలారా, మా ఇంట్లో తినడానికి ఏమీ లేదు, కానీ నాకు ఒక ఆవుంది. దానికి నిత్యం నేను సేవ చేయడం వలన అది నాకు కమ్మనైన పాలను ఇస్తుంది. నా దగ్గర ప్రస్తుతానికి ఆ పాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి పాలు మీకు కావాలంటే రండి, నా ఆతిథ్యం తీసుకోండి అని ఆ ఇద్దరికీ ఆసనం వేసి కూర్చోమని చెప్తుంది. దానితో విష్ణుమూర్తి, narada కూర్చున్నారు. ఇక పాలు వారికి ఇచ్చింది. అది చూసి narada, ఈ ముసలవ్వ ఎంత మంచిదో, తనకి లేకపోయినా ఉన్న వాటితో మమ్మల్ని కూర్చోబెట్టి ఆతిథ్యమిచ్చింది. కానీ భవనంలో ఉన్న వ్యక్తి మాత్రం ముఖం మీదే పో పో అని వెళ్ళగొట్టాడు అని మనసులో అనుకుని, స్వామి, ఈ ముసలవ్వకి మంచి ఆశీర్వాదం ఇవ్వండి అని narada అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి తన చేతులు పైకెత్తి, నీకు ఉన్న ఆవు చనిపోవాలి అని దీవించాడు. దీనికి ఆశ్చర్యపోయిన narada, ప్రభు, తిట్టిన వారికే వరమిచ్చిన మిమ్మల్ని చూసి ఎంతో పొంగిపోయాను. కానీ ఈమెకి తినడానికి ఉన్న ఒకే ఒక్క ఆధారం ఆ ఆవునే. కాబట్టి మనలను పిలిచి ఆతిథ్యం ఇచ్చిన ఆమెకి తాగడానికి పాలు కూడా ఉండకుండా ఏంటి స్వామి మీ లీల, నాకు అర్థం కావడం లేదు ప్రభు, దీనిని వివరించండి అని వేడుకుంటాడు. దానికి విష్ణుమూర్తి narada మహర్షితో ఇలా అంటున్నాడు. ఈ ముసలావిడ రోజూ నా నామస్మరణే చేస్తుంది, నిత్యం తన మనసులో నన్ను తలుచుకుంటూనే ఉంది. కానీ తన ఇంట్లో ఉన్న ఆవు మీద తను చాలా ప్రేమను పెంచుకుంది. తన ధ్యాస మొత్తం ఆ ఆవు మీదనే ఉంది. నేను లేకపోతే ఈ ఆవుని ఎవరు చూస్తారో అని, నేను చనిపోయాక ఈ ఆవు ఏమవుతుందో అని ఆలోచిస్తూనే ఉంటుంది. ఆ ఆవు మీద ఉన్న ప్రేమతో ఈ ముసలవ్వ చనిపోతే దాని మీద ఉండే మోహం వలన ఆమె నా సన్నిధికి రాలేదు, వైకుంఠానికి ఆమె చేరుకోలేదు. కాబట్టే ఆమె బతుకున్నప్పుడే ఆ ఆవు చనిపోతే దాని మీద ఉన్న వ్యామోహం పోయి పూర్తి భక్తిభావంతో నా సన్నిధికి చేరుకుంటుంది అని అలా దీవించాను. ఇక ఆ భవనంలో ఉన్న వ్యక్తికి ధనం మీద చాలా వ్యామోహం ఉంది.
అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలని వరమిచ్చాను. ఇక అతను ఆ ధనం మొత్తం మూటకట్టి చివరికి ఒకరోజు మరణిస్తాడు. చనిపోయే ముందు కూడా ఆ డబ్బు మీదే ధ్యాసతో, డబ్బు మీద ప్రీతితో, డబ్బు గురించిన ఆలోచనతోనే అతడు మరణిస్తాడు. దాని కారణంగానే వచ్చే జన్మలో ఒక పాములాగా తాను పుట్టి ఆ సంపద దగ్గరనే కాపలాగా ఉంటాడు. కానీ ఎప్పటికీ భగవంతుని సన్నిధికి చేరుకోలేడు. అందుకే కష్టాలు రాగానే భగవంతుణ్ణి కోరుకొని కష్టాలు తీరాక భగవంతుని మరిచిపోతాం. నిజానికి భగవంతుడు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు. అది తెలియక ఇరవై నాలుగు గంటలు ఏదో ఆలోచించుకుంటూ మనం ఉంటాం. సత్యం తెలవక వ్యర్థమైన వ్యామోహాలలో మునిగిపోతాము. ఎప్పుడూ డబ్బు డబ్బు అని సమయం కూడా తెలియకుండా సంపాదించుకుంటూ దేవుని స్మరణ చేయకుండా ఉంటాం. ఇప్పటికైనా భగవంతుని నిందించకుండా భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధించండి. మన మనసులోనే కొలువు తీరిన భగవంతుడు తప్పక మన భక్తికి మెచ్చి మనకు ఏది కావాలో స్వయంగా భగవంతుడే చూసుకుంటాడు. ఈ కథలు కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియోని షేర్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. Thank you for watching.